ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. kumbha rashi కి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 1వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ kumbha rashi కి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ kumbha rashi కి చెందిన జాతకులే ఉంటారు. మరి kumbha rashi కి చెందిన జాతకులకి అక్టోబర్ 1వ తేదీన పరిస్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే సప్తమ అష్టమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా సాయంకాలం మధ్యాహ్నం వరకు కూడా 4 గంటల వరకు కూడా వీళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత నుంచి మాత్రం కొంచెం ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రాశికి చెందిన జాతకులకి అక్టోబర్ 1వ తేదీన ఖచ్చితంగా కూడా మీ యొక్క సంబంధాలు ఇనుమడిస్తాయి. స్త్రీ సౌఖ్యం పెరుగుతుంది, స్త్రీలతో పరిచయాలు పెరుగుతాయి, మీ బాంధవ్యాలు పెరుగుతాయి, ఇద్దరి మధ్య కూడా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. అలాగే మీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో ఆ జీవిత భాగస్వామితో కూడా మీ యొక్క రిలేషన్స్ ఇనుమడిస్తాయి. ఇద్దరి మధ్య కూడా మంచి అవగాహన ఏర్పడుతుంది. ఇద్దరి మధ్య కూడా మంచి ఒక రకమైన బంధం ఏర్పడుతుంది. దానివల్ల ఏంటంటే మీ సంసార జీవితం, దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది. అలాగే భాగస్వామి వ్యాపారాలు కూడా ఖచ్చితంగా కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి ఖచ్చితంగా కూడా మీ యొక్క భాగస్వామి వ్యాపారులు మీకు బాగా సహకరిస్తారు, మీకు చేదోడు వాదోడుగా ఉంటారు. ఈ చేదోడు వాదోడుగా ఉండటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా మీ యొక్క వ్యాపారాన్ని చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. ఆదాయం కూడా మీకు అన్ని రకాలుగా కూడా ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడులు మీరు ఏదైనా చిన్న పరిశ్రమ, చిన్న తరహా పరిశ్రమలు చేస్తుంటే వాటి ద్వారా, ఉద్యోగం చేస్తుంటే వాటి ద్వారా, లేకపోతే ఇతర మార్గాల ద్వారా కూడా మీకు ఆదాయం పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు ఉద్యోగం చేస్తున్నా వ్యాపారం చేస్తున్నా కూడా ఆదాయం మీకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున స్త్రీ సౌఖ్యం కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి మీ యొక్క మీ యొక్క పార్ట్నర్స్ వల్ల కూడా మీకు మంచి లాభాలు కూడా చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు మీ యొక్క ప్రతిభా పాటవాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా మీ ప్రతిభా పాటవాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు పెరగడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అవన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆయా కార్యక్రమాల పట్ల ఆయా కార్యక్రమాలకు మీకు మంచి సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మధ్యాహ్నం నుంచి అంటే సాయంకాలం 4 గంటల తర్వాత నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం మీరు కొంచెం ఆహారం విషయంలో కొన్ని నియమాలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఏది పడితే అది తినకుండా, ఇష్టం ఉంది కదా అని మీరు ఓవర్గా మీరు అమితంగా తినేయకుండా, ఈ అమితంగా తినేయడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా ఈ అజీర్ణ సంబంధమైన సమస్యలు రావడానికి, లేకపోతే మీరు దూర ప్రయాణాలు చేసినప్పుడు అక్కడ వాటర్ చేంజ్ అయ్యి ఆ వాటర్ చేంజ్ అవ్వటం వల్ల కూడా మీకు ఈ కడుపుకు సంబంధించిన జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రయాణాలు చేయటం వల్ల ఆ ప్రయాణాల్లో కూడా మీరు తెలుసో తెలియకో మీరు ఎక్కడ పడితే అక్కడ తినడం వల్ల కూడా దానివల్ల కూడా మీకు ఆ దోషపూరితమైన ఆహార పదార్థాలను స్వీకరించడం వల్ల కూడా మీకు అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు ఎక్కువగా మానసికమైన ఆందోళనకు గురవుతారు, మానసికమైన వేదనకి గురవుతారు. అలాగే అజీర్ణ సంబంధమైన సమస్యలతో మీరు బాధపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే సాయంకాలం నుంచి కూడా మీకు కొంచెం మీకు ఇష్టం లేని పనులు బలవంతంగా చేయడానికి అవకాశాలు ఉంటాయి. మీకు ఇష్టం ఉండదు. ఆ ఇష్టం లేని పనులు మీరు ఎవరి మాట వల్ల వాళ్ళు చెప్పారనో వీళ్ళు చెప్పారనో చెప్పారనో వాళ్ళు చెప్పడం వల్ల ఇతరులు చెప్పడం వల్ల మీకు ఇష్టం లేకపోయినా ఆ పనులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం ఏకాగ్రత పెట్టలేరు, ఆ పనుల మీద ఏకాగ్రత పెట్టలేరు, ఆ పనుల మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయలేరు. దానివల్ల ఏంటంటే మానసికమైన ఒక ఆందోళన, మానసికమైన ఒక బాధ మీకు మిగలడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన విద్యార్థులకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన విద్యార్థులు వాళ్ళ చదువులో మంచి ఏకాగ్రత కలుగుతుంది, చదువుతో శ్రద్ధ కలుగుతుంది. వాళ్ళు చదువు మీద ఎక్కువగా దృష్టి పెడతారు. ఆ దృష్టి పెట్టడం వల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళకి మంచి ఫలితాలు రావడానికి, మంచి ఫలితాలు రావడానికి, చదువులో ముందంజ వేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాయంత్రం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే తీసుకునే పదార్థాలు కూడా ఏం తీసుకుంటున్నాం, అది ఏది ఏ ఏ పదార్థాలు మన బాడీకి పడతాయి, ఏ పదార్థాలు మన బాడీకి సూట్ అవుతాయి అనే విషయాన్ని గ్రహించి వాటిని తీసుకోవటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా మధ్యాహ్నం వరకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ యొక్క ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా వీళ్ళకి ఆదాయం పెరుగుతుంది. అలాగే ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. అలాగే సంబంధ బాంధవ్యాలు కూడా పెరుగుతాయి. మీ పార్ట్నర్స్తో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఆ మంచి మీ రిలేషన్స్ ఏర్పడి మీకు ఖచ్చితంగా కూడా మంచి ప్రోత్సాహం, మీ పార్ట్నర్స్తో మంచి ప్రోత్సాహం లభిస్తుంది. అలాగే మీరు వ్యాపారం చేస్తుంటే వ్యాపారంలో కూడా మీ భాగస్వామి వ్యాపారాలతో కూడా మీకు మంచి బాండింగ్ ఏర్పడుతుంది. దానివల్ల మీకు ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అయితే మధ్యాహ్నం దాటిన తర్వాత నుంచి, 4 గంటలు దాటిన తర్వాత నుంచి కూడా మరి ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. సుబ్రహ్మణ్య ఆరాధనని చేయండి. దానివల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.